Praise the Lord. ప్రియ సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. అనేకమైన చోట్ల నేను వెళుతూ ఉన్నప్పుడు దేవుని యందు విశ్వాసము కలిగినటువంటి సంఘ బిడ్డలు తరచుగా ఒక ప్రశ్న సంధిస్తూ ఉన్నారు. అదేమిటి అని అంటే, దైవ సేవకుడు సంఘాన్ని శపించవచ్చా? దైవజనుడు సంఘములో ఉన్నటువంటి విశ్వాసిని శపించవచ్చా అనే ప్రశ్న తరచుగా వారు సంధిస్తూ ఉన్నారు. ఒక సహోదరుడు చెప్పాడు ఏమనంటే, అయ్యా మా సేవకుడు తరచుగా మమ్మల్ని శపిస్తూ ఉన్నాడు, నీవు ప్రమాదంలో పడిపోతావు, లేక నీవు ఏదైనా వాహనం కింద పడి చనిపోతావు అని చెప్పి ఇక తన నోటికి వచ్చినట్లుగా అనేక రకాలైన శాపాలు పలుకుతూ ఉన్నారని అనేక చోట్ల పలు విధాలుగా ప్రజలు సంధిస్తున్న ప్రశ్నకి ఈ రోజున మీకు సమాధానం ఇవ్వాలని కోరుతున్నాను. జాగ్రత్తగా మనం దేవుని వాక్య లేఖనాన్ని పరిశీలన చేద్దాం. ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 8వ వచనం నుంచి మనం చదువుకుందాం. నేటి వరకు జరుగునట్లు యెహోవా నిబంధన మందసము మోయుటకు యెహోవా సన్నిధిని నిలుచుటకును ఆయనను సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకును లేవీ గోత్రపు వారిని ఆ కాలమున యెహోవా ఏర్పరుచుకొనెను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్య లేఖనములో పాత నిబంధన గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే అక్కడ దేవుడు ఆ కాలములో దేవుని పరిచర్య చేయటానికి, దేవుని సేవను చేయటానికి లేవీలను ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత మన వాక్యాన్ని పరిశీలన చేస్తే ప్రవక్తలను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, సేవకులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. నేటి దినాల్లో మనం గమనించినప్పుడు దేవుడు తన సేవకులను పిలిచి ఆయన పరిచర్య కొరకు అనేక మందిని ఎన్నుకోవడం మనం చూస్తున్నాం. అయితే ప్రియ సహోదరులారా, ఆ కాలంలో దేవుని పరిచర్య కొరకు ఎంపిక చేయబడినటువంటి ఈ లేవీలకు, అనగా దేవుని పని చేసేటువంటి సేవకులకు ఆయన ఏం చెప్పాడు? ఆయన నామమును బట్టి ఆయనను సేవించుచు ఆయన నామమును బట్టి దీవించుటకు. చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. ఒకటి, మందసాన్ని మోయుటకు. రెండు, ఆయన సన్నిధిలో నిలవటానికి. మూడు, ఆయన నామాన్ని సేవించటానికి, ఆయన నామాన్ని బట్టి సేవించడానికి వచ్చిన వారిని దీవించటానికి. అది బైబిల్ లేఖనంలో రాయబడినటువంటి సంగతి. అంటే సేవకులకు దేవుడు ఏం చెప్పాడు? దీవించాలి అని చెప్పాడు. కనుక ఈ వాక్య లేఖనాన్ని పరిశీలిస్తున్న దైవజనులు ఎవరు కూడా మీ నోటితో శాపాలు పలకకూడదు.
శాపాన్ని పలకటానికి దేవుడు మీకు అధికారాన్ని ఇవ్వలేదు. దైవజనులు ఏం చేయాలి? శపించకూడదు, కానీ వారు ఎల్లప్పుడూ దీవించాలి. ఎవరిని శపించకూడదు. ఏమని దీవించాలో కూడా దేవుడు తన వాక్య లేఖనంలో రాయించాడు. సంఖ్యాకాండము 6వ అధ్యాయము జాగ్రత్తగా మీరు పరిశీలన చేస్తే 23వ వచనాన్ని నేను చదువుతున్నాను. యెహోవా మోషేకు ఎలాగూ సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఎలాగనుము, మీరు ఇశ్రాయేలీలను ఎలాగు దీవింపవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఆమేన్. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగ చేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. అంటే దైవజనుల్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడంటే దీవించడానికే, ఆశీర్వదించడానికే. దైవజనులు తమ నోటితో శాపాలు పలకూడదు. దైవజనులు తమ నోటితో శాపనార్థాలు పెట్టకూడదు. అంతేకాకుండా వారు ఎల్లప్పుడూ కూడా విశ్వాసుల్ని దీవిస్తానే ఉండాలి. వారు ఏం చేసినా, వారు లోక సంబంధమైన వ్యసనాల్లో ఉన్నా, వారు పాపములో ఉన్నా, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వెళుతున్నా కూడా, నువ్వు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వెళితే ఇలాంటివి సంభవిస్తావి అనే శాపాలు నువ్వు పెట్టకూడదు అని దేవుని వాక్యంలో చాలా తేటగా రాయబడి ఉండడం మనం జాగ్రత్తగా గమనిస్తున్నాం. చూడండి, మరొక విషయాన్ని నేను చెబుతున్నాను. ఇలా దీవిస్తే, దైవ సేవకులు ఇలా దీవిస్తే జరిగే కార్యాలు నేను మీకు వివరిస్తాను. చూడండి, లేవియ కాండము 9వ అధ్యాయము 23వ వచనం. మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారములోనికి పోయి వెలుపలికి వచ్చి ప్రజలను దీవింపగా యెహోవా మహిమ ప్రజలందరికీ కనబడెను. యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి బలిపీఠము మీదనున్న దహన బలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేశాను. ప్రజలందరూ దాన్ని చూచి ఉత్సాహధ్వని చేసి సాగిలపడిరి. చూడండి, దైవజనుడైన మోషే అహరోనులు రెండు చేతులు ఇలా పైకెత్తి అక్కడ మందిరములో నిలవబడిన వారందరినీ దీవించగానే దేవుని యొక్క మహిమ దిగి వచ్చిందంట. యెహోవా సన్నిధి నుండి అగ్ని బలిపీఠం మీద ఉన్న దహన బలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేశారు. ప్రజలందరూ కూడా ఆ దేవుని మహిమను చూచారంట. అంటే దైవజనులు సంఘాన్ని దీవించడం వల్ల సంఘ బిడ్డలు దేవుని మహిమను చూస్తారు, దేవుని ప్రత్యక్షతను చూస్తారు. దైవజనులు సంఘాన్ని దీవించగా యెహోవా మహిమ వారందరి మీదకి పంపిస్తాడు. కాబట్టి ఏ దైవజనుడు తన నోరు తెరిచి ఎవ్వరిని శపించకూడదు. ఏ దైవజనుడు తన నోటితో శాపాన్ని పలకడానికి అతనికి అధికారము లేదు. ఇప్పటి వరకు మనం విన్నాం, దైవ సేవకుడు ఎల్లప్పుడూ దేవుని బిడ్డల్ని, సంఘాన్ని దీవించాలి, ఆశీర్వదించాలి, శపించకూడదు. జాగ్రత్తగా మనం దేవుని వాక్యాన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకుని వెళ్దాం. దైవ సేవకుల పనేంటి? దీవించడమే. దైవ సేవకుల పనేంటి? ఆశీర్వదించడమే. దైవ సేవకులు తమ నోటి ద్వారా శాపాలు పలకకూడదు, శాపాన్ని తమ నోటితో ఉచ్చరింపకూడదు. మీకు మాట చెప్పన, క్రొత్త నిబంధన గ్రంథములో దీవెన వచనమే మీరు పలకాలి తప్ప శాప వచనము మీరు పలకకూడదని చెప్పాడు ప్రభు. అయితే ప్రియ సహోదరులారా, ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి వాక్య లేఖనములో ఏలియా మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 19వ వచనములో, ఏ స్థలమందు నాబోతు రక్తము ఒలికినదో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తము నాకుతాయి. ఈ మాటలు కూడా సేవకుడే పలుకుతున్నాడు. ఏలియా ఏమని పలుకుతున్నాడు అంటే, నీ రక్తం కుక్కలు నాకుతాయి, ఏ స్థలమందు నాబోతు రక్తం చిందించావో ఆ స్థలమందే కుక్కలు నిజముగా నీ రక్తము నాకుతాయి, నీ సంతానం అంతా కూడా నాశనం అయిపోద్ది అని చెప్పి పలుకుతున్నాడు. ఇతను కూడా దేవుని సేవకుడే. చాలా జాగ్రత్తగా మనం ఇంకా లోతైనటువంటి దివ్య వాక్య లేఖనాల్లోనికి మనం ప్రయాణం చేద్దాం. చూడండి, సంఖ్యాకాండము 14వ అధ్యాయము 29వ వచనం నుంచి మనం చూద్దాం. చూడండి, మీ శవములు ఈ అరణ్యములోనే రాలును, మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ అనగా 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి నాకు విరోధముగా సనిగిన వారందరూ రాలిపోతారు. ఇక్కడ మనం ఏం వింటున్నాం? ఇందాకేమో నాబోతు రక్తం ఎక్కడ ఒలికిందో అక్కడే కుక్కలు నీ రక్తం నాకుతాయి అని విన్నాం. అంటే ఇదేంటి? శాపం. ఇది పెట్టింది ఎవరో? సేవకుడు. ఇప్పుడు మనం చదువుకుంటున్న లేఖనంలో ఏం వింటున్నాము? అరణ్యంలోనే రాలిపోతారు, మీ శవాలు అరణ్యంలోనే రాలిపోతాయి. ఈ మాటలు ఏమంటారు అంటే, నువ్వు రాలిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు పోతావు అని చెప్పి మాట్లాడిన మాటలు ఏమంటారు? శాపాలు. ఈ మాటలు పలికింది ఎవరు? మోషే. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 29వ వచనంలో. తర్వాత మనం కింద 32వ వచనాన్ని చూస్తే అదే 14వ అధ్యాయం 32వ వచనంలో, అయితే మీ శవములు ఈ అరణ్యములోనే రాలును, మీ శవములు ఈ అరణ్యములో క్షయమగు వరకు రాలిపోవడమే కాదు, ఆ శవాలు కూడా మళ్ళీ ఏమైపోవాలంట? వాటికి what a దుమ్ము పట్టేసి, వాటికి వాటికి పురుగులు పట్టేసి, ఆ శవాలు వాటంతటా అవే మొత్తం కుళ్ళిపోయి వాటంతటా అవే మట్టిలో కలిసిపోవాలంటే కప్పెట్టకుండా. ఎంత భయంకరమైన శాపమో చూడండి. మీ శవములు ఈ అరణ్యంలోనే క్షయమగు వరకు మీ పిల్లలు ఈ అరణ్యములో 40 ఏండ్లు తిరుగులాడుచు మీ వ్యభిచార శిక్షను భరించెదరు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే తల్లిదండ్రులు చచ్చిపోగా వాళ్ళని కప్పెట్టకుండానే వాళ్ళ శవాలు పురుగులు పట్టి, ఆ పురుగులు పట్టిన శవాలు దుమ్ములో కలిసి గాలికి ఎగిరిపోయి లేక మట్టిలో మట్టిలో కలిసిపోయేదాకా కూడా వీళ్ళ పిల్లలందరూ కూడా అరణ్యములోనే తిరుగుతూ ఉండాలంట. అంటే ఆ శవాలు ఎండకపోతే కనుక వీళ్ళ అరణ్యంలోంచి బయటికి వెళ్తాకి లేదు. ఆ శవాలు మాత్రమే ఎండిపోవాలి. ఎండిపోతేనే కానీ వీళ్ళు బయటికి వెళ్ళడానికి లేదు. అంటే చచ్చిపోయిన శవము ఎండిపోవాలి, చచ్చిపోయిన వాడు దుమ్మైపోవాలి, చచ్చిపోయిన వాడు మట్టి అయిపోవాలి, చచ్చిపోయిన వాడు క్షయమైపోవాలని మోషే ఇశ్రాయేలు ప్రజలకు పెడుతున్న శాపనార్థాలు. చూడండి, కింద జాగ్రత్తగా మనం పరిశీలిస్తే కనుక ప్రియ సహోదరులారా, 14వ అధ్యాయం 37 వచనము, అనగా దేశమును గూర్చి చెడ్డ సమాచారం చెప్పిన మనుషులు యెహోవా సన్నిధిని తెగులు చేత చచ్చిపోయారు. అంటే ఈయన పెట్టిన శాపాన్ని కొంతమంది రాలిపోయారు. 39వ వచనము, మోషే ఇశ్రాయేలులందరితో ఆ మాట చెప్పగా జనులు చాలా దుఃఖించిరి. అంటే దైవజనులైన మోషే గారు పెట్టినటువంటి శాపాలకి ప్రజలందరూ కన్నీటి పర్యంతం అయిపోయారంట. మరి దేవుడు తన నోటి ద్వారా శాపాన్ని పలకూడదు అని మనం విన్నాం. ఓకే, దేవుడు తన సేవకుల్ని దీవించడానికే పెట్టాడు. ఓకే, మంచిదే. ఎంత అనుకూలంగా ఉన్నాయి మనకు ఆ మాటలు. ఇప్పుడు చదివిన మాటలేంటి? ఏలియా నాబోతును చంపినటువంటి ఆహాబు రక్తాన్ని కుక్కలు నాకుతాయి అన్నాడు. మోషే అరణ్యములో తాను నడిపిస్తున్న ఇశ్రాయేలీల ప్రజలు అరణ్యములోనే రాలిపోతారు, అరణ్యములోనే చచ్చిపోతారు, క్షయమైపోతారు, ఎండిపోతారు, అప్పటిదాకా మీరు ఇక్కడే తిరుగుతారు, మీరు వ్యభిచారులు అన్నాడు. అంటే ఇదేమిటి? ఇది ఇంకా భయంకరమైన శాపం. చూడండి ప్రియ సహోదరులారా, క్రొత్త నిబంధన గ్రంథములో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 22వ వచనంలో ఈ పత్రిక ఎవరు రాశారంటే అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాశాడు. వాళ్ళు ఏమంటున్నాడంటే మొదటి కొరింథీ 16వ అధ్యాయం 22 వచనం, ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక. ఇప్పటి వరకు మనం ఏం విన్నాం? దైవ సేవకుడు శపించకూడదు, దైవ సేవకుడు శాపనార్థాలు పెట్టకూడదు, దీవెన పలకడానికే తప్ప శాపాన్ని పలకడానికి అతడు తన నోరు ఉపయోగించకూడదు. మరి ఇప్పుడు ఏలియా శాపాన్ని పెట్టడానికి తన నోరుని ఎలా ఉపయోగించాడు? మోషే ప్రజలను అరణ్యంలో రాలిపోమని ఎలా శపించాడు? క్రొత్త నిబంధన గ్రంథములో దైవజనుడైన పౌలు ఎవడైనా ప్రభుని ప్రేమించకపోతే వాడు శపింపబడునుగాక అని ఎలా మాట్లాడాడు అని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే, ఎప్పుడైనా దైవజనుని ద్వారా కేవలము దీవెనలే పొందాలి అని అనుకోవడంలో తప్పులేదు. కానీ దైవజనుడు కేవలం దీవెనలే పలకాలి అనుకోవడం తప్పు. కారణం ఏంటో తెలుసా ప్రియ సహోదరులారా? దైవజనుడు నోటిని దేవుడు శాపాన్ని పలకడానికి వాడుకుంటాడు, దీవెన పలకడానికి వాడుకుంటాడు. దైవ సేవకుని నోటి ద్వారా దీవెనలే పలకాలి అని చెప్పడానికి నీకు అధికారం ఎవడు ఇవ్వలే. అయితే నేను మాట చెప్తున్నాను, ఒకవేళ దైవజనుడు ద్వేషముతోనో కోపముతోనో వ్యక్తిగతమైనటువంటి పగతోనో నిన్ను శపిస్తే అది దేవుని వాక్యానికి వ్యతిరేకం. దైవజనుడు శరీర సంబంధమైన కోపముతోనో దైవజనుడు నిన్ను శపిస్తే అది వాక్యానికి వ్యతిరేకం. దైవజనుడు శరీర సంబంధమైనటువంటి ఆవేశముతో నిన్ను శపించాడని చెప్పి దైవ సేవకుడు నిన్ను శపించకూడదు, దైవ సేవకుడు శపిస్తాడా, దైవ సేవకుడు దీవెనలు మాత్రమే పలకాలి అని నువ్వు మాట్లాడకూడదు. ఎందుకనంటే అతడు శరీర సంబంధమైనటువంటి కోపంతో శపించాడు కాబట్టి అది దేవుని వాక్యానికి విరోధం. అలా ఎవడు సంఘాన్ని కానీ విశ్వాసిని కానీ శపించకూడదు. కానీ కొన్నిసార్లు దేవుడు తనలో కలిగించినటువంటి ఆవేశాన్ని బట్టి, దేవుని వాక్యానికి వ్యతిరేకముగా వెళుతున్న నీ విపరీతమైన వాక్య వ్యతిరేక ప్రవర్తన బట్టి కొన్నిసార్లు దేవుడు ఏలియాను ప్రేరేపించినట్లుగా ప్రేరేపించినప్పుడు దైవజనుడు ఖచ్చితంగా శపిస్తాడు. అయితే నేను అంటాను, దైవజనుడు నిష్కారణంగా నిన్ను శపిస్తే ఆ శాపాలు ఆ దైవ సేవకునికే తగులుతాయి. ఎవరైతే, అందుకే బైబిల్ రాయబడింది, ఇశ్రాయేలీయుల్ని దీవించేవాడు దీవించబడతాడంట, శపించేవాడు శపించబడతాడంట. నీవు నిజమైన ఇశ్రాయేలీయుడిగా ఉంటే, మారు మనసు పాపక్షమాపణ నిమిత్తమైన బాప్తీసం పొందుకొని ఏ లోపము లేకుండా సంఘములో కొనసాగిపోతున్నప్పటికీ కూడా నడినెత్తి మొదలుకొని అరికాల వరకు అంతరంగ అవయవ అలంకరణలో ఎక్కడా లోపము లేకుండా నువ్వు భక్తి చేయటానికి సిద్ధపడి ఉండగా దైవ సేవకుడు నిష్కారణంగా అకారణంగా నేను శపిస్తే ఆ శాపాలు ఆ దైవ సేవకునికి తగులుతాయి. కానీ దైవ సేవకుడు తన నోటితో శాపాలు పలకకూడదు అనే మాట మనం ఉపయోగించకూడదు. దైవజనుడు నోటిని శాపాన్ని పలకడానికి దేవుడు వాడుకున్నాడు. పాత నిబంధన గ్రంథంలో మనం చూసాం, లేవీలు దీవించమన్నాడు, వారు దీవించారు. పాత నిబంధన గ్రంథంలో మనం చూసాం, మోషే ఇశ్రాయేలు ప్రజలను శపించడం. పాత నిబంధన గ్రంథంలో మనం చూసాం, ఏలియా నాబోతును చంపినటువంటి ఆహాబుని శపించడం. కొత్త నిబంధన గ్రంథంలో మనం చూసాం ఏమని, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున సకల ఆశీర్వాదాలు మీకు కలుగునుగాకని అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడిన మాటలు. మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన క్రీస్తు నుండి పరిశుద్ధాత్మ ఆదరణ మీకు కలుగునుగాక, సమాధానము మీకు కలుగునుగాక అని పత్రికల చివరిలోనూ మొదటిలోనూ అపోస్తలుడైన పౌలు గారు చెప్పడం మనం చూసాం. అదే నోటితో కొరింథీ రాసిన పత్రికలో ఎవడైనను క్రీస్తును ప్రేమించకుండా ఉంటే వాడు శపింపబడునుగాక అన్నాడు. అంటే దైవ సేవకుని నోరు శపించడానికి వాడబడాలి, దీవించడానికి వాడబడాలి. దైవ సేవకుడు శపిస్తూ ఉన్నప్పుడు నిష్కారణంగా, కారణము లేకుండా, అన్యాయంగా శరీర సంబంధమైన పగతోను వ్యక్తిగతమైనటువంటి కోపముతో నిన్ను శపిస్తే గనుక ఆ శాపం అతని మీదకే వెళ్తుంది. అతడు నిన్ను నిష్కారణంగా శరీర సంబంధంగా శపించాడు కదా అని చెప్పి దైవ సేవకుడు శాపవచనాలు పలకూడదు అని నువ్వు పలకూడదు. కొన్నిసార్లు దైవజనుడు చెబుతూ ఉంటాడు ఏమని, అమ్మా నువ్వు ఎలాంటి పని చేస్తే చివరికి నీ జీవితంలో అది జరుగుద్ది, బాబు నువ్వు ఎలాంటి పని చేస్తే నీ జీవితంలో ఇది సంభవిస్తుంది అంటే శాపనార్థం కాదు ఇది. నీ క్రియలను బట్టి దేవుని వాక్యము ద్వారా పరిశీలించి దైవజనుడు నీ జీవితానికి రాబోయేటువంటి ప్రతిఫలాన్ని తెలియచేయటము, అది నువ్వు తీసుకోవడం బట్టి ఉంటుంది. అమ్మా నువ్వు ఇలా కార్యక్రమాన్ని చేస్తే నీ కుటుంబంలో ఇలాంటివి సంభవిస్తాయి అన్నాడు అనుకోండి, అదిగో పాస్టర్ గారు మమ్మల్ని శపించేశాడు, మమ్మల్ని చచ్చిపోమన్నాడు అని ఏడవటం మానేసి, ఇలాంటి ఏడుపు రాగాలు తీయడం మానేసి నువ్వు ఏం చేస్తే ఇది సంభవిస్తుంది అన్నాడో దాన్ని సరి చేసుకోవాలి. అంతే తప్ప నువ్వు చేసే పనిని మానకుండా నువ్వు చేసే పనిని బట్టి దేవుడు నీ జీవితంలో ఎలాంటి కార్యాన్ని చేస్తాడు, నువ్వు చేసే పనిని బట్టి నీ జీవితానికి ఎలాంటి ప్రతిఫలం వస్తుందని దైవ సేవకుడు చెప్తే అతడు శపించేసాడని ఊరు వాడ ఆ దైవజనుని చెడ్డవాడుగా శాపనార్థాలు పెట్టేవాడుగా అల్లరి చేస్తే నీ జీవితానికి మరింత నష్టాన్ని నువ్వే కొని తెచ్చుకుంటావు. ఇది హెచ్చరిక మాత్రమే, శాపము కాదు. కనుక దేవుని వాక్యాన్ని బట్టి నేను ఈరోజు చెప్తున్నాను, దైవజనుడు తన నోటితో శాపాన్ని పలికిస్తాడు దేవుడు, దైవజనుడు తన నోటితో దీవెనను కూడా పలికిస్తాడు దేవుడు. దేవుడు తన ఆత్మచేత నింపి విశ్వాసుల జీవితాల్లో జరగబోయే సంగతులను తన సేవకుని ద్వారా పలికినప్పుడు అవి శాపనార్థాలుగా నువ్వు మార్చకూడదు. నీ జీవితంలో జరగబోయే ప్రమాదాన్ని గురించి దేవుడు కొన్నిసార్లు మాట్లాడతాడు, అపాయాల గురించి కొన్నిసార్లు మాట్లాడతాడు, లేక నీ జీవితానికి సంభవించబోయే ప్రతికూలమైన సందర్భాల గురించి దేవుడు కొన్నిసార్లు మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు అయ్యో నా జీవితంలో ఇది జరగబోతుందని దైవజనుడు చెప్పాడు అని నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో అది జరగకుండా తప్పిస్తాడు. దైవజనుడు నీ జీవితంలో ఇలాంటిది సంభవిస్తుందని చెప్పినప్పుడు నీకు ఇష్టం లేక నా జీవితంలో ఇలాంటిది జరగడం ఏంటి, నేను పైనుంచి దిగొచ్చిన దేవదూతను కదా, లేకపోతే మికాయేల్ దూత నా ఫ్రెండ్ కదా, గాబ్రియేల్ దూత మా అన్నయ్య కదా అని చెప్పి నువ్వు మనసులో ఆలోచన చేసి దేవుని సేవకుణ్ణి శపించేవాడుగా శాపాలు పెట్టాడని సేవకుణ్ణి ఇష్టానుసారంగా అల్లరి చేస్తే అది రెండింతల శాపంగా మారే ప్రమాదం ఉన్నది. జాగ్రత్త. కారణం ఏంటంటే దేవుని వాక్యంలో కొన్ని మాటలు ఇప్పటివరకు మీరు విన్నారు. దైవజనుడు తన నోటితో దీవెనే పలకాలి. ఎప్పుడు? ప్రభు చెప్పినప్పుడు. దైవజనుడు తన నోటితో శాపాన్ని పలకాలి. ఎప్పుడు? ప్రభు పలకమన్నప్పుడు. లేవీలు దీవెనను పలికారు, ప్రభు పలకమన్నాడు గనుక. ఇప్పుడు మోషే శాపాన్ని పలికాడు, ప్రభు పలకమన్నాడు గనుక. ఏలియా శాపాన్ని పలికాడు, ప్రభు పలకమన్నాడు గనుక.
దైవజనుడైన పౌలు గారు శాపాన్ని పలికారు, ప్రభు పలకమన్నాడు గనుక. కాబట్టి ఈరోజు నేను చెప్తున్నాను, నీకు ఇష్టం లేదు కదా అని చెప్పి ఒకవేళ పలికిన శాపం పెద్దదేమో, నిజంగా తగిలేస్తుందేమో అని భయంతో నీవు నీ జీవితాన్ని సరి చేసుకోకుండా దైవ సేవకుడు శాపమే పెట్టకూడదు, దైవ సేవకుడు శాపాన్నే పలకూడదు అనే పదాలు మాట్లాడే అధికారం కానీ, అనే పదాలు మాట్లాడే వాక్యపు వచనాలు కానీ దేవుని వాక్య లేఖనంలో వ్రాయబడలేదు. దేవుని వాక్యానికి అతీతంగా మనం మాట్లాడకూడదు. అంటే దైవజనుడు దీవించినప్పుడు ఆనందం కలిగిపోద్ది, దైవజనుడు దీవించాలి, అసలు ఎవరిని శపించకూడదంటే అబ్బా ఇంకా ఈ ప్రసంగాన్ని పదే పదే చూసేస్తాం మనం. అదే దైవజనుడు దీవించడానికి అర్హుడు, శపించడానికి కూడా అర్హుడు. దేవుడు ఇచ్చాడు అతనికి అర్హత. ఒకవేళ దైవ సంబంధమైన ప్రత్యక్షత లేకుండా అతడు శపిస్తే, దైవ సంబంధమైన ప్రత్యక్షత లేకుండా అతడు దీవిస్తే నీకు దీవెన కలగదు, నీకు శాపము రాదు, నువ్వు భయపడవలసిన పనేం లేదు. దేవుడు చెప్పకుండా, దేవుడు ప్రేరేపించకుండా నేను ఎంత దీవించేసినా నీ కుటుంబానికి దీవెన రాదు. దేవుడు చెప్పకుండా, దేవుడు అనుమతించకుండా నిన్ను ఎంత శపించేసినా కూడా శాపం నీ మీదకు రాదు. నీ మీదకి దీవెన శాపాన్ని కురిపించేవాడు దేవుడే. అది సేవకుని ద్వారా చేస్తూ ఉంటాడు. ఆ విషయాన్ని నువ్వు గమనించాలి. అలా అని వ్యక్తిగతమైనటువంటి కోపాలు పెంచుకుని, ద్వేషాలు పెంచుకుని శపించేటువంటి దైవ సేవకులు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, మీకేదో అనుకూలంగా కానుకలు ఇవ్వలేదని, దేవుని యందు భయభక్తులు కలిగి నడవలేదని, లేక చేయవలసిన భక్తి చేయలేదని మీరు వాళ్ళని శపించేటువంటి అధికారం మీకు లేదు. ఒకవేళ వారు నడుస్తున్న నడవడికను బట్టి కల ద్వారానో స్వప్నము ద్వారానో దేవుడు మీతో మాట్లాడితే అప్పుడు జరగబోయే సంగతిని వారికి తెలియచేయండి. వారు దేవుని యందు భయభక్తులు కలిగి లేరు కదా, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు కదా అని మీరు దైవావేశముతో కాకుండా మనసులో క్రోధాన్ని, అసూయని, కక్షను పెంచుకుని విశ్వాసుల్ని మాత్రం శపించకండి. విశ్వాసుల్ని ఈ విధంగా దైవ సేవకులు శపిస్తున్నారు అని చెప్పి దేవుని బిడ్డలైన మీరు కూడా దైవజనుడు శాపాలు పెట్టకూడదు అని సొంత కవిత్వాలు పలకొద్దు. ఎందుకంటే బైబిల్లో ఏలియా శాపాన్ని పలికాడు. మీకు మాట చెప్పనా, అదే నోటితో ఏలియా దీవెనను కూడా పలికాడు. ఏమన్నా తెలుసా? సారేపతి గ్రామంలో వెధవరాలకు చెప్పాడు, అమ్మ నీ తొట్టిలో పిండి బుడ్డిలో నూనె అయిపోదని చెప్పాడు. అదే నోటితో మోషే ఇశ్రాయేలీలను దీవించాడు. కనుక దేవుని వాక్యాన్ని బట్టి నేను చెబుతున్నాను, దైవజనుడు శాపాన్ని పలకడానికి, దీవెనను పలకడానికి అర్హుడు. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, దైవజనుడు సంఘాన్ని శపించవచ్చా, దైవజనుడు విశ్వాసిని శపించవచ్చా? వాస్తవమే, దేవుని అనుమతి లేకుండా శపించకూడదు, దేవుని అనుమతి లేకుండా దీవించకూడదు. దేవుని అనుమతి లేకుండా నిన్ను ఎంత దీవించినా ఆ దీవెనలు నీకు రావు. దేవుని అనుమతి లేకుండా నిన్ను ఎంత శపించినా ఆ శాపం నీకు రాదు. ఇంకా నీకు భయం ఏముంది? దానికి నిదర్శనము బిలాము.
బిలాము మనకు వాక్య లేఖనంలో కనిపిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి మిద్యానీయులు పెద్దలు వస్తే, మోయాబు పెద్దలు మిద్యాను పెద్దలు వస్తే శపించడానికి బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళాడు. శాపాన్ని పలుకుదామనుకున్నాడు. నోటి వెంబడి శాపం వచ్చిందా? రాలే. దీవించబడిన తన ప్రజలను శపించడానికి వెళ్ళినప్పుడు అతడే శాపగ్రస్తుడయ్యాడు. కనుక ఒకవేళ వ్యక్తిగతమైన కక్షలతో, క్రోధాలతో నిన్ను దైవజనుడు శపిస్తే గనుక ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఆ శాపాలు అతనికే తగులుతాయి. కానీ దైవజనుడు శపిస్తున్నాడు కదా అని చెప్పి దైవజనుడు శపించే శాపాలు వినలేకో నీకు ఇష్టం లేకో దైవజనుడు శాపాలు పలుకుతారేంటి అనే పదాన్ని వాడకూడదు. దైవజనుడు శాపాన్ని పలుకుతాడు, దీవెన పలుకుతాడు, దేవుడు పలకమన్నప్పుడు. కనుక దైవజనుడు దేవుని సంఘములో నీ ప్రవర్తన బట్టి కొన్నిసార్లు దీవెన్ని పలకొచ్చు, కొన్నిసార్లు శాపాన్ని పలకొచ్చు. దీవెన్ని పలికినప్పుడు పొంగిపోయి దైవ సేవకుడికి కానుకలు ఇచ్చేసి, ఆతిథ్యాలు ఇచ్చేసి, అబ్బా మా పాస్టర్ గారు అంటే పాస్టర్ గారు కాదు, ఆయన వంటి పాస్టర్ గారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు అని చెప్పి, ఒకవేళ నీ జీవితంలో జరగబోయే సంగతులు ఎలా జరుగుతుందమ్మా, నీ జీవితంలో ఇలా సంభవించబోతుందని చెప్పినప్పుడు ఆ వింటాకి నీకు ఇష్టం లేక పాస్టర్ గారు మమ్మల్ని శపించేశాడు అందుకే మాకు ఇలా జరిగింది అని నువ్వు మాట్లాడకుండా నీ ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకుని నీ ప్రవర్తన ద్వారా దైవజనుడు నోరు తెరిస్తే దీవెనలు పలికేటట్లుగా నీవు నీ సంఘము మారునుగాక. ఆమేన్.